అందరికీ నమస్కారం ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం పులిందల నియోజకవర్గం నియోజకవర్గంలో మరియు పులివిందల మున్సిపాలిటీలో అక్కడక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని పలు అసాంఘిక కార్యక్రమాలపై కొన్ని విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కానీ అధిష్టానం కానీ పులివెందుల నియోజకవర్గం కాదు రాష్ట్రంలోనే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపమని చెప్పి ఎటువంటి ప్రోత్సాహం లేకోకుండా ప్రజల శ్రేయస్సు కోసమే ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేస్తారు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మరియు కూటమి ప్రభుత్వం పులివెందుల నియోజకవర్గంలో మున్సిపాలిటీ రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పని చేయటానికి ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు సేవ చేయడానికి ఉందని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారాగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ప్రజలు కానీ యువకులు కానీ ఎవరైనా సమస్యలు మేము విన్నా లేకపోతే మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మాకు తెలియపరిచిన మీ నుండి మాకు తెలియజేసినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి కానీ లేదా పలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలను అక్కడే తీర్చేసి మీకు సేవ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు తెలియపరిచేది ఏమిటంటే ముఖ్యంగా యువకులు యువకులు పెడుదారులు పట్టుకోకుండా మాదైన శైలికి మీ వచ్చిన సమస్యలు ఏవైతే ఉంటే మా దృష్టికి తీసుకురండి ఈజీగా ఈజీ మనీ కోసం అనేకమైనటువంటి వ్యసనాలకు పాలు పడిపోయి మీ వ్యసనాల ద్వారా జీవితాలు నాశనం చేసుకోవద్దని కోరుకుంటా ఉన్నాం కాబట్టి మీ యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటుంది దానికి ప్రత్యేకంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు అలాగే వారి తమ్ముడైనటువంటి జోగిరెడ్డి గారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు నియోజకవర్గంలోనే కాకుండా మున్సిపాలిటీలో పలు వార్డులలో మేము ఏర్పాటు చేసి మా నియోజకవర్గ ఇన్చార్జ్ గారు ఏర్పరచినటువంటి నాయకత్వము ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు కాబట్టి ఎక్కడ విమర్శలు చేసినా వాటిని తప్పుదో పట్టించడానికి మాత్రమే తప్ప కూటమి ప్రభుత్వం ప్రజల పక్షం ఉందని చెప్పి తెలియదు తెలుగుదేశం పార్టీ అనేక రకాల పార్టీలు ఉన్నాయి రాజకీయం అనేది ఒక ప్రత్యేకమైనటువంటిది ఈ రాజకీయ కోణంలో అనేక రకాల సంఘాలు రకరకాల మనుషులు రాజకీయంలో ఉంటారు అటువంటప్పుడు ఈ అసాంఘిక కార్యక్రమాల్లో భాగంగా ఓపెన్గా మాట్లాడితే ఈ జూదాల గురించి పూర్తిగా పులివిందల్లో ఎక్కడ చూసినా విమర్శలకు కురిపిస్తా ఉంది ఈ జూదాలు కానీ ఈ దీంట్లో భాగంగానే జూదాలను కూడా కొంతమంది పెట్టుకోవాలని చెప్పేసి మా పేర్లను వాడుకొని అలాగే ఈ జూదాలను కూడా ఆడించడం వాస్తవం కానీ ఈ జూదాలకు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినప్పటి నుండే పైన అధిష్టానం కానీ నియోజకవర్గ ఇన్ఛార్జి వరులు బీటెక్ రవి గారు కూడా పూర్తి వ్యతిరేకత ఎటువంటి సంబంధం లేదు ఎటువంటి కఠిన చర్యలు తీసుకున్న పోలీసు వారు మాకు మేలే అని చెప్పేసి కూడా చెప్పేసినారు రవి గారికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ పులివెందులో జరిగేటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధం లేదు ఒకవేళ మాకు తెలియకుండా ఎవరైనా మా పేర్లు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీల వరుల పేరు కానీ పార్టీ పేరు కానీ చెప్పుకొని ఏదైనా భయభ్రాంతి గురి చేసి అటువంటి సంఘ కార్యక్రమాలు చేసేటట్టుంటే పూర్తిగా పోలీసు వ్యవస్థ బుక్కుపాదం మోపమనే తెలియబరుస్తా ఉన్నాం గతంలో కూడా మటక బాగా ప్రబలింపబైందని చెప్పేసి పేపర్ కథనాలు మీ నుండి తెలియబరిస్తే పోలీసు వారు ఏ విధంగా అయితే కట్టడి చేసి మటకాను లేకుండా చేశారో అదే విధంగా ఇంకా ఏమైనా ఆరాచక సంఘ ఏదైతే సంఘటనలు జరుగుతాయో వాటిని కూడా ఉక్కుపాదం మోపి పులివెందలను ప్రక్షాళన చేసి ఒక మంచి జీవన శైలి పులివేందల్లో ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించడానికి కూటమి ప్రభుత్వానికి పోలీసు వారు సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉండాల నియోజకవర్గంలో జరిగేటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమానికి బీటెక్ రవి గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకత్వం కానీ ఎవరే కూటమి ప్రభుత్వం కానీ సహకారం లేదు ఒకవేళ మా పేర్లు వాడుకొని ఎవరైనా జరుపుతూ ఉంటే వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కేవలం పులివెందుల మున్సిపాలిటీలో జరిగేటువంటి భవిష్యత్తు మున్సిపాలిటీ గెలిపే ధ్యేయంగా అందరూ కలిసి పనిచేయాలని ప్రజల కోసమే మేము ఉన్నామని చెప్పి తెలియపరచడానికే ఈ మీడియా వేదిక తెలియపరుస్తూ అసాంఘ్య కార్యక్రమాలపై జరిగేటువంటి ఏ ఇటువంటి సమస్యలు మాపై బురద తల్లే కార్యక్రమం సలగకుండా మేము తెలియపరచడం కోసం మీడియా సమావేశం